విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number nine eight four eight double five two one seven three మరియు nine zero one four double five two one seven three.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డిగూడెం పట్టణంలోని chandana brothers షాపింగ్ మాల్ వద్ద ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటానని పురుగు మందు డబ్బాతో ధర్నాకు దిగాడు. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం సందీప్ అనే వ్యక్తి గతంలో చందనా బ్రదర్స్ లో హెచ్ఆర్ గా పనిచేస్తున్నట్లుగా కుల వివక్షత చూపించి తనకు ఉద్యోగం నుంచి తొలగించారని, అలాగే గతంలో తనకు రావాల్సిన జీతం ఇతర చెల్లింపులు చేయలేదని ఆరోపించాడు. తనకు న్యాయం చేయాలని గతంలో జిల్లా ఎస్పీ మరియు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారని, కానీ న్యాయం జరగలేదన్నారు. అందుకోసమే నేడు ధర్నాకు దిగినట్లుగా తెలిపారు. తనకు కులం పేరుతో దూషించి మానసికంగా వేధించారని తెలిపారు. ఘటనపై జంగారెడ్డిగూడెం ఎస్ఐ జబీర్ ధర్నా జరుగు ప్రాంతానికి చేరుకున్నారు. బాధితుడు చందనా షాపింగ్ మాల్ సిబ్బంది నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ఘటనపై చందనా బ్రదర్స్ సిబ్బంది వివరణించారు. సందీప్ తమ షాపింగ్ మాల్లో పనిచేస్తూ మరొక షాప్లో పనికి ఏర్పాట్లు చేసుకుని మానేస్తున్నట్లుగా తెలిపారు. సందీప్ తమకు యాభై వేల బాకీ ఉన్నాడని, అది అడిగినందుకు మీరే నాకు పదిహేడు లక్షలు ఇవ్వాలని కేసు పెట్టారని, కేసు వాపస్ తీసుకోవాలంటే తనకు ఇరవై లక్షలు ఇవ్వాలని బెదిరించినట్లుగా చందనా బ్రదర్స్ యాజమాన్యం మీడియాకు తెలిపారు.
ఏమవుతుంది? సిఐ వల్ల అవ్వలేదు కదా. నేను చెప్తాను, డబ్బులు తీసుకుని డబ్బులు తీసుకుని కట్టలేదు కేసు. నేను చూశాను చూశాను. ఆ ఇప్పుడు అందుకే కదా కట్టట్లేదనే కదా నేను వచ్చింది. మీరు ఇక్కడ కూర్చొని ఇలా గొడవ చేస్తే పద్ధతి కూడా వెళ్తాం. నేను నేను డిఎస్పీ గారినే రప్పిస్తాను.
నాలుగు సంవత్సరాలు మాదిగా అంటే జాయిన్ అయిన కాడి నుంచి జీతం జీతం విషయంలో ఫస్ట్ నుంచి ఏంటంటే సెటిల్ చేద్దాం, చూసి సెటిల్ చేద్దాం అని చెప్పి వాడకం కింద ఇచ్చేవారు. రెండు సంవత్సరాలు ఇచ్చారు. రెండు సంవత్సరాలు అకౌంట్ బుక్స్లో అన్నీ ఉన్నాయి. చేస్తే నాకు ఇంకా సార్ చిన్నపిల్లలు చాలా ఇబ్బంది అయిపోతుంది, సెటిల్ చేసి శాలరీ నాకు ఇరవై వేలు అని జాయిన్ అయ్యాను, అది చేయండి అంటే పదహారు వేలు చేశారు. నా పేరు స బొల్లిపో సందీప్, ఎస్సీ మాదిగ. నాది జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం చింతలపూడి కాన్స్టిట్యున్సీ. అయ్యా, నేను ఎంఏ హెచ్ఆర్ చేశాను.
నేను ఇక్కడ చందన బ్రదర్స్లో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఆరో తారీఖున జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాప్లో జాయిన్ అయ్యాను. నాకు నాలుగు ఆరు సంవత్సరాల నుంచి రావాల్సిన జీతాలు, పిఎఫ్లు, ఇంక్రిమెంట్లు ఇవన్నీ రావాలి. అలాగే నన్ను ఎస్సీ కులం అని మాదిగ అని చెప్పి కుల వివక్ష చూపించారు. దానికి తగిన న్యాయం జరగాలి. అది జరగకపోతే ఇదిగో నేను పురుగు మందు తాగి చనిపో సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే గవర్నమెంట్ మన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నా విన్నపం, అయ్యా నాకు న్యాయం జరగాలి. ఎస్సీ కులం అని చెప్పి నన్ను హింసించి ఉద్యోగంలో నుంచి తీశారు. దయచేసి మీరు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎస్సీలకి, మాదిగలకి, మాలలకి చాలా న్యాయం చేస్తుందని నమ్ముతున్నా. నాకు న్యాయం జరగాలి. లేని అలా నేను పురుగు మందు తాగి చనిపోవడానికి, సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
ఈరోజు చందనాబాద్ జంగారెడ్డిగూడెంలో కొంతమంది వచ్చి ఇక్కడ షాప్ దగ్గర కొంచెం నిరసన తెలియజేయడం జరిగింది. విషయం ఏంటంటే సందీప్ అని ఆయన ఇక్కడ పనిచేశారు, కొన్ని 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 కాలంగా పనిచేశారు ఇక్కడ. తర్వాత ఆయన ఇక్కడ పనిచేస్తూ వేరే చోట కూడా ఆయన పనికి జ కుదుర్చుకోవడం జరిగింది. దాన్ని యాజమాన్యం అడిగినందుకు షాపు మానేశాడు. షాపు మానేసిన తర్వాత షాపుకి యాభై వేలు ఆయన కట్టాల్సి ఉంది. దాన్ని అడిగినందుకు ఆయన పదిహేడు లక్షలు నాకు షాప్ నుంచి రావాలని చెప్పేసి కేసు పెట్టడానికి వెళ్ళారు. అట్లానే ఇరవై లక్షలు ఇస్తే కేసు వాపస్ చేసుకుంటాను, లేకపోతే మిమ్మల్ని అందరినీ కూడా కేసు పెట్టి లోపల తోయిస్తానని చెప్పేసి యాజమాన్యాన్ని భయపెట్టడం కూడా జరిగింది. చందన బ్రదర్స్లో ఏ కుల వివక్ష ఎప్పుడూ ఉండదండి, అంతా సమానమే. మా షాపులో పనిచేసే వాళ్ళు సెవెంటీ పర్సెంట్ కింద స్థాయి వాళ్ళే ఉంటారండి. దీంట్లో ఎవరి కుల వివక్ష ఉండదు. ఎవరి కులం ఏంటనేది కూడా ఎవరికి తెలియదండి. ఇక్కడ అంత కలిసిమెట్టుగా పనిచేసుకుంటాం మేము. కాబట్టి ఇటువంటి దుష్ప్రచారాలకి ఇది కరెక్ట్ కాదు. కాబట్టి దీన్ని ఎవరు నమ్మొద్దని చెప్పేసి మా చందన బ్రదర్స్ తరపు నుంచి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.
స్మార్ట్ ప్లే టీవీ ద్వారా అతి తక్కువ ధరకే లైవ్ టీవీ ఛానల్స్ మరియు ఓటీటీ యాప్స్ హాట్స్టార్, ఆహా, జీ ఫైవ్, సన్నెక్స్ట్తో సహా పదహారు ఓటీటీలు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వెంటనే ఈ కింది క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి రిజిస్టర్ చేసుకోండి లేదా వివరాలకు స్మార్ట్ ఫైబర్ నెట్వర్క్ జంగారెడ్డిగూడెం వారిని సంప్రదించండి.